జయశ్రీ నేను మీ ఐకానాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాసులు వారికి ఎలా ఉంటుంది దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి మనకి తారాబలం అని ఉంటుంది మైత్రి అంటే లగ్న మైత్రి తార మైత్రి అలానే నక్షత్రం అయితే అనమాట తాళం అలా బలాలు ఉంటాయి అన్నమాట మిశ్రమమా అశుభమా శుభమా మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటారు దాంట్లో కలత్ర దోషం రాహుకేదు దోషం అందులో ముఖ్యంగా కుజు దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది వారు ఎలా జీవిస్తారు వారు ఎలా మునుముందుకి వస్తారు వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు వర్గాల్లో కావచ్చు అలానే రంగాల్లో కావచ్చు ఎలా ఎదుగుదల ఉంటుంది ఏ స్థాయికి ఎలాగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే ముఖ్యంగా ద్వాదశ్రాసుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాలు ప్రభావితం ఉంటుంది కానీ కొన్ని గ్రహాలు మంచి కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే ప్రతి ఒక్క హారస్కోప్లో ప్రతి ఒక్క జాతకుడిలో ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి ఆ స్థానం బాగుంటే బాగుంటాయి స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చెయ్యవు అందులో ఒకటి కుజుడు రాహు రాహుకేతు కాలసర్పదోషం నాగదోషం శని శని భగవాను బుద్ధు భగవాను గురు భగవానుంటిది ఇలాగా శుక్ర భగవాను ఉంటాయి కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టు కుజుడు ప్రతి జాతంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి ఈ కుజుడి వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసొచ్చే కాలం ఉంటుంది ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాసులేవి ఏ రాశిలో కుజుడు ఉంటే ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారం కుజు దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయినప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే గనక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్లేదానికి పెళ్ళిళ్ళే దానికి కూడా బాగుంటుంది కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాసివారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజు దోషానికి నుంచి మనం తొలగచ్చు బయట తొలగొచ్చు ఆ తర్వాత అన్ని కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది దానికి ఈ రాసి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి ఏం చేయాలి కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో కందులు ఒక కిలో అంటే కిలోం పో కిలోంపో తీసుకోవచ్చు ఉలవలు ఒక కిలోం కందులు ఒక కిలోం ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి ఎందుకంటే కుజుడుతో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి అందుకని కుజుడికి దానం రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు రవికి సంబంధించిన గోధుమలు ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకు సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు పచ్చిపెసలు ఉంటాయి కదా ఆ పచ్చి పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలంబో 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 తీసుకొని బ్రాహ్మణు తమ్ముడికి దానం ఇవ్వడం రావి చెమ్ము రావి పాత్ర ఏదైనా సరే రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగి సంబంధించిన పాత్ర చెమ్ము త్రిపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి ఒడ్లు ఉంటాయి కదా ఆ ఒడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పూలు మందార పూలు కావచ్చు ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా ఆ బంతి పూలే పెట్టుకోవచ్చు ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణత్వంకి దానం ఇవ్వాలి అలా ఇవ్వడంతో మీకున్నటువంటి దోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది అలానే మరొక రెమెడీ ఏంటంటే కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు అయితే ముఖ్యంగా ఈ రాశి వారికైతే పర్టికులర్ ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి ఎట్లా అంటే కుంకుమ పువ్వు దాల్చిన చెక్క పౌడరు ఒక చిట్కడు కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూన్ రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి అంటే ఒక చిటికటి అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికడు పసుపు ఒక చిటికడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే అలానే మనకి ఈ యొక్క పాలును తీసుకెళ్ళి నాగపడిగలకి మానసది అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య వారికి అభిషేకం చేయాలి ఇది ఒకటే రెమెడీ అలానే మనకి అయితే మనకి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే కుజుడికి సంబంధించిన దోషాన్ని నుంచి పటాపంచలేసి అదృష్టం అదృశ్యం అవకాశం కనిపిస్తుంది అయితే కుజ దోషానికి నివారణ ఏంటంటే రావి పాత్ర రావి ఆకు రాగికి సంబంధించిన గ్లాసు చెమ్ము ఏదైనా పర్లే తీసుకొని దాని నిండా నీరు పోసి దాంట్లో ఒక రాగి కాయిన్ ఏదైనా పాత మన పాతకాలంలో ఆడుతుంటాం లేదంటే రాగి తీగ ఏదైనా ఇప్పుడు దొరికే వాటిలో రాగి తీగ కానీ ఏదైనా ఉంటే దాంట్లో వేసి ఇటుక బిళ్ళ చూర ఏదైతే మనకి ఇటుక బిళ్ళలు దొరుకుతాయి కదా దానికి నలకొడితే వచ్చేటువంటి చూర సన్నని ఇసుక వేసి ఆ పాత్ర మీద ఒక మూత పెట్టి ఏదైనా ఎర్రని వస్త్రం ఒకటి ఎర్రని నాణ్యం మనం అనుకునే ఎర్ర నాణ్యం ఒక రెండు పువ్వులు రెండు కర్పూరం బిళ్ళలు బిళ్ళలు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా అవి ఒక రెండు ఇవన్నీ కూడా ఆ గ్లాసులో వేసి మూత పెట్టి ఎక్కడైనా రావి చెట్టు మొదలుగా పాతి పెట్టాలి ఎందుకు అంటే కుజదోషం నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే మీకు పెళ్ళవడం లేట్ అవుతుంది అనుకుంటే గోచార ప్రకారంగా ఒక చూసినప్పుడు నాలుగు ఆరు రెండు స్థానాల్లో కుజుడు ఉండడం వలన ఆ దోషం కింద పరిగణనలు తీసుకోవాలి స్వంత ఇంట్లో కుజుడున్నా కూడా మీరు ఈ రెమిడీ చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆ ఒక కుజదోషం నివారణ జరిగేసి పెళ్ళేయడానికి ఆస్కారం కనిపిస్తుంది మరొక రెమెడీ ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజదోష నివారణ అనేది జరిగి ఆ కుజదోషానికి కొంత శాంతి అనేది ఇల్లుతుంది అది ఏం చేయాలి వంటి నీరులో చెరువు నది వాగు సముద్రం ఎక్కడైనా సరే వెళ్ళేసి గోధుమలు ఒక కిలో కందులు ఒక కిలో ఈ రెండు కూడా తీసుకెళ్ళి పచ్చ పెసలు కూడా ఒక కిలో తీసుకెళ్ళి మీకు పూర్వీకుల శాపంతో కుజదోష నివారణ జరగాలి అనుకొని మొక్కుకొని కుజునికి జపం చేసి కుజునికి జపం అంటే ఇరవై మూడు సార్లు చేయాలి ఓం నమో కుజాయన నమ ఓం నమో కుజాయన నమః ఓం నమో కుజ దేవాయన నమ ఇలాగా ఇరవై ఒకసారి చదివేసి అవన్నీ కూడా పారే నీటిలో నీకున్న దోషాలు కుజుడు సంబంధించిన దోషాన్ని పోవాలని చెప్పి అనుకొని వదిలివేయాలి అలానే కాయల దృప్తి మనకి ఈ దానిమ్మ పళ్ళు తీసుకొని ఒక ఐదు పళ్ళు తీసుకొని ఎవరికైనా సరే పేదవాళ్ళకి వాళ్ళకి దానం ఇవ్వాలి మంగళవారం లేదా బుధవారం రోజున దీని ద్వారా దోషానికి నివారణ మరొకటి పాత బట్టలు ఇనుముకు సంబంధించినటువంటివి ప్లాస్టిక్ సంబంధించినటువంటివి చెక్కకు సంబంధించినటువంటివి ఏమైనా ఉంటే మెడిసిన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు పనికి రాకపోతే ఎవరికైనా సరే అడుక్కునే వాళ్ళ లాంటి వాళ్ళకి ఎవరికైనా సరే దానం ఇవ్వడం ద్వారా ఆ కుజుని సంబంధించిన దోషం కొంతమేర పటాపంచులు వేసి అదృష్టం మీకు వరించేలా ఉంటుంది కాబట్టి ఈ మర పరిహారం మీకోసం మరొక రెమెడీ ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా కుజు దోష నివారణకి ఈ రెమెడీ చేస్తే మీకు ఒక కుజు దోషానికి పరిహారం అవుతుంది ఆ కుజుని సంబంధించినటువంటి దోషం పోతుంది ఖచ్చితంగా పెళ్ళిళ్ళు పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళైన అయిన వరకు మాత్రమే ఇది ఏం చేయాలి అంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి చూర అంటే మనకి పౌడర్ లాగా కానీ మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది ఆ రకంగా చేసుకోవాలి అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి పచ్చిపప్పు అలానే కందిపప్పు అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి దసరపు కూడా వేసుకోవచ్చు ఈ వండిన పదార్థం ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వంటను చేయాలి ఒక ఏడుగురికి ఇది పంచి పెట్టాలి ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పంజారం చేయాలి దాని ద్వారా ఆ ఒక కుజు దో దోషంతో ఉన్నటువంటి వారు కావచ్చు దోషంతో బాధపడేవారు కావచ్చు సొంత ఇంట్లో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానాలు ఉన్నవారు ఇది చేసుకోవచ్చు ఇది మంగళవారం బుధవారం చేయాలి మరొకటి ఈ రెమెడీ అయితే ద్వాదశ రాసుల వారు ఎవరైనా చేయవచ్చు అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు పౌర్ణమి ముందు పంచమి రోజున చవితి రోజున మీరు చేయవచ్చు అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు పుట్ట మనం మొన్నతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిబిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది మూట కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు మొలకెత్తు మొలకెత్తుతాయో చిన్న చిన్న మొలకలు వస్తాయి ఆ మిశ్రము పచ్చి కొబ్బరి ఇలాచీలు మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిపిడి చేయాలి నెయ్యి అందులో నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచిపెట్టొచ్చు ప్రసాదం కింద అలా చేయడం ద్వారా దోష నివారణ జరుగుతుంది అలానే శనివారం లేదా మంగళవారం బుధవారం సాయం సంధి వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టవచ్చు అమ్మవారి ఆలయంలో పెట్టవచ్చు దీపం రెండు వత్తులేసి మట్టి పరిమితలో ఆవుని ఏదో దీపం పెట్టాలి లేదా మస్టడాయిలతో పెట్టొచ్చు కొబ్బరి నూనెతో పెట్టవచ్చు నువ్వుల నుండో పెట్టవచ్చు ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా కుజుదోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజు దోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది కాబట్టి ఈ దోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను అయితే మనకి ద్వాదశ రాశిలో ఒకటి కన్యా రాశి ఈ కన్యారాశి వారికి కుజు భగవానుడు బాగా కలిసి వస్తుంది ఎందుకంటే కనుక కుజు భగవానుడి యొక్క నక్షత్రం ఏదైతే ఉందో ఆ ఒక కుజు భగవానుడి యొక్క నక్షత్రం చిత్త నక్షత్రం అధిపతి ఎట్లా అంటే మృగశిర చిత్త ధనిష్ట ఈ మూడు నక్షత్రాల అధిపతి కుజు భగవానుడు కాబట్టి కన్యా రాశి వాళ్ళకి కుజు భగవానుడు స్వస్థానంలో మిత్ర మిత్రస్థానంలో ఉన్న మరుముందుగా మనకి గా వచ్చేటువంటి రెండు మూడు నాలుగు ఆరు స్థానాల్లో కుజుడు ఉన్నా కూడా కన్యా రాశి వారికి అద్భుతం కలిసి వస్తాడు చిత్తార నక్షత్రం అధిపతి కాబట్టి కన్యా రాశి వారికి ఐదో నంబర్ ఉంటుంది కాబట్టి తెలివితేటలు ఉంటాయి కంపర్డబులిటీ ఉంటుంది ఎవరినైనా దరి చేయించుకునే చేత చేయించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి పెట్టుబడి లేకుండా వ్యాపారాలు చేయగలుగుతారు పది మందికి సహాయ సహాయ సత్కారాలే కాకుండా సలహా కూడా ఇవ్వగలటువంటి కేపబిలిటీ కెపాసిటీ అన్నీ ఉంటాయి కన్యా రాశి వారికి ఇవన్నీ కూడా కుజుల వల్లే ఏర్పడతాయి కానీ కన్యా రాశి వారి దగ్గర ఎవరు మెలకుగా ఉంటరు ఎవరు మెలకుగా కాదు మెలకిలుగా ఉండరు అంటే కలిసిపోయే తత్వంతో ఎక్కువ రోజులు ఫ్రెండ్షిప్ చేయలేరు కన్యా రాశి వారితో వారికి చాలా జన్యున్గా ఉండేటువంటి తత్వం గల పర్సన్స్ ఉంటారు కన్యారాశి వారు అందుకని ఎదురు వారి చూడటానికి దొంగల్లా కనిపిస్తారు అది ఎటువారు చూడటానికి ఆ మాయకులు కనిపిస్తారు ఎదుటివాళ్ళు చూడటానికి మోస తరంగా కనిపిస్తారు కానీ కన్యారాశి వారికి చాలా గొప్పవారు ఎందుకంటే కుజు భగవానుడు ఒక శుభ దృష్టి ఉంది కాబట్టి కుజుడు కన్యారాశి వారికి ఐదో నెంబర్ ఇస్తారు కాబట్టి లక్కీ నెంబర్ ఐదు కాబట్టి ఐదో నెంబర్ ఏది మొదలు పెట్టుకున్నా బాగుంటుంది బారం రెస్టారెంట్స్ కావచ్చు రెస్టారెంట్స్ హోటల్స్ ఫాస్ట్ ఉండేటువంటి బిజినెస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కిరాణా షాప్స్ ఇలాంటివన్నీ కూడా బ్యూటీ పార్లర్స్ లాంటివి ఇవన్నీ కూడా కుజుడి ఆర్ద్రంలో ఇవన్నీ కూడా కుజుడి ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కన్యారాశి వారికి కుజుడు అనేది బాగా కలిసి వస్తుంది అందులో చిత్తా నక్షత్రం వారికి అయితే ఇంకా అద్భుతం కలిసి వస్తుంది స్వాతి నక్షత్రం వారికి అయితే పన్నెండో స్థానంలో ఉంటాడు కాబట్టి వారి వారి నష్టమే జరుగుతుంది విశాఖ నక్షత్రం వారికి అయితే ఖచ్చితంగా కంఫర్టబిలిటీ బాగుంటుంది కాబట్టి బాగుంటుంది అలానే ఈ యొక్క కుజుడు కన్యారాశి వారికి ఎంత కలిసి వస్తుంది అంటే ఎక్కడో ఉన్నటువంటి ఆస్తుపాస్తులు ఇవ్వటం తిండికి ఈ రోజు లేదు అనుకోకుండా నడుస్తుంది ఇంకోటి ఉంది కన్యారాశి వారికి కుజుడు వల్ల మార్కెటింగ్ రంగాల వారికి అద్భుతంగా వస్తుంది కాబట్టి ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు గోచార ప్రకారంగా కుజుడు ఎక్కడున్నారు దాన్ని తగ్గట్టు పరిహారం చేసుకుంటే కుజుని వల్ల కన్యారాశి వారికి బాగా కలిసి వచ్చింది చెప్పుకోచ్చు అయితే వీరికి ఇంకా కలిసి రావాలంటే చాలా చివరిలో చెప్పిన పరిహారం చేసుకోండి దాంతోపాటు పగడం ఒక రెండు క్యారెట్లు పచ్చ ఎమరాల్ గ్రీన్ ఒక రెండు క్యారెట్లు ఏ వయసున్న పర్ల కన్యారాశి అయితే చాలు ఈ రెండు కూడా పెట్టుకోండి ఉంగరాలు పెట్టుకుంటే కన్యారాశి వారికి కూడా దోషం నుంచి పటాపంచులు వేపేసి అదృష్టం అనేది ఖచ్చితంగా వరిస్తుంది ఈ యొక్క కన్యారాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుని కన్యారాశి వారి దోషం నుంచి బయటపడి అదృష్టమంతలు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను